బ్రిటన్కు చెందిన శక్తివంతమైన fighter jet F thirty five B కొన్ని రోజులుగా కేరళ ఎయిర్పోర్టులో నిలిచిపోవడంతో ఎయిర్లిఫ్ట్ చేసేందుకు బ్రిటిష్ నేవీ చర్యలు ప్రారంభించినట్టు తెలుస్తోంది. ఇందుకోసం ఓ పెద్ద విమానాన్ని కేరళకు తీసుకురానున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఆ ఫైటర్ జెట్ భాగాలను విడదీసి తరలించేలా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆ వర్గాలు తెలిపాయి. ఇన్ని రోజుల పాటు యుద్ధ విమానాన్ని ఎయిర్పోర్టులో నిలిపినందుకు గాను పార్కింగ్, హ్యాంగర్ బకాయిలను భారత్కు చెల్లిస్తామని యూకే నేవీ తెలిపినట్లు సమాచారం. అది ఎంత మొత్తం అనేది ప్రభుత్వం నిర్ణయించనుంది. జూన్ పద్నాలుగున భారత నేవీతో ఉమ్మడి విన్యాసాల సందర్భంగా కేరళ తీరం సమీపంలో ఎఫ్ థర్టీ ఫైవ్ విమానంలో సమస్య తలెత్తడంతో తిరువనంతపురం ఎయిర్పోర్టులో ల్యాండ్ చేశారు. దీనికి మరమ్మతులు చేయడానికి అదే రోజు రాత్రి A W one nought one Merlin హెలికాప్టర్లో నిపుణులు వచ్చారు. వారు మరమ్మతులు నిర్వహించిన విమానం మొరాయించడంతో అప్పటి నుంచి ఎయిర్పోర్టులోనే ఉంది.